ఈరోజే భాద్రపద పౌర్ణమితో కూడినటువంటి సంపూర్ణ చంద్రగ్రహణము ఆదివారము చాలా పవర్ఫుల్. ఈ రోజున మీరు రాత్రి పన్నెండు గంటల లోపు మీ ఇంటి గుమ్మానికి ఈ ఒక్క మూటను కట్టినట్లయితే ఈ గ్రహణం తాలూకా వచ్చేటటువంటి విషకిరణాలు అనేవి మీ ఇంటి లోపలికి ప్రవేశించకుండా ఉంటాయి. లేదంటే మాత్రం మీ ఇంటికి గండం అనేది తప్పదు. కాబట్టి ఖచ్చితంగా మీరు రాత్రి పన్నెండు గంటల లోపు ఈ మూటను కట్టుకోవటం వలన గ్రహణం వల్ల వచ్చేటటువంటి చెడు నుంచి మీరు మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా క్షేమంగా ఉండటానికి ఈ పరిహారం అనేది చాలా బాగా సిద్ధిస్తుందన్నమాట. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్నటువంటి ఇంటికి కూడా తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా కట్టుకోవాలన్నమాట. లేదంటే మాత్రం కీడు తప్పదు. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. ఇది మీరు సాయంత్రం కొంచెం చీకటి పడ్డాక సుమారు నాలుగు గంటల ప్రాంతం దగ్గర నుంచి ఈ మూటను మీరు కట్టుకోవటం వలన మీకు ఎటువంటి చెడు అనేది తాకకుండా ఉంటుంది. సాయంత్రం నాలుగు గంటల దగ్గర నుంచి పన్నెండు గంటల లోపు వరకు ఈ మూటను కట్టుకోండి. ఇలా కట్టేసిన తర్వాత మరుసటి రోజు ఉదయం అంటే సోమవారం రోజున మళ్ళీ ఈ మూటను మీరు తీసేసి బయట పారే నీటిలో పడేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆ మూటలో ఏం వేయాలి ఏంటి అనేది వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మనకు ఈ పౌర్ణమి ఏంటంటే కొన్ని వందల సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి అతేంద్రియ శక్తులతో వస్తుందన్నమాట. అందులో ఆదివారంతో కలిసి రావటం కూడా ఇంకా గొప్ప విశేషము. ఈ గ్రహణం అనేది మనకేంటంటే కాస్తంత కీడుతో వస్తుంది, దోషాలతో వస్తుందని చెప్పేసి మనకు వేద పండితులు చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ గ్రహణం రోజున ఏంటంటే ఇంట్లో పూజ అనేది చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లో. అలాగే అంటే మాంసాహారం తినటం కానీ, నలుపు రంగు బట్టలు ధరించడం కానీ ఇలాంటివి చేయకూడదు. ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి, వాకిట్లో ముగ్గు అయితే వేసుకోవాలి. ముఖ్యంగా ఈ గ్రహణం ఏంటంటే రాహుకేతువులకు సంబంధించి దానితో కూడుకొని వస్తుందన్నమాట. రాహుకేతువుల నుంచి మనం గనక ఆ దోషాన్ని తొలగించుకోకపోతే ఎవరి ఎవరి జీవితంలో అయితే రాహుకేతువుల యొక్క దోషాలు అనేవి ఉంటాయో వారికి జీవితంలో అష్ట కష్టాలు తప్పవన్నమాట. కాబట్టి రాహుకేతువుల యొక్క అనుగ్రహం కోసం కూడా ఈ మూట అనేది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. అలాగే ఇంటికి గుమ్మం అనేది ఎంతో ముఖ్యమైనది. ఎందుకంటే మంచి ప్రవేశించాలన్నా చెడు ప్రవేశించాలన్నా గుమ్మం ద్వారాగానే ప్రవేశించాలన్నమాట. కాబట్టి అలాంటి చెడు మనం ఎన్నో రకాలుగా ఇంట్లో పూజలు చేసినా పరిహారాలు చేసినా కొంతమంది మనుషుల రూపంలోనో, కొంతమంది చూపుల రూపంలోనో, కొంతమంది అడుగు రూపంలోనో, లేకపోతే మనమే తెలిసి తెలియక కొన్ని రకాలైనటువంటి ప్రదేశాలకు వెళ్ళి పిల్లలు అవ్వచ్చు, పెద్దలు అవ్వచ్చు, కాళ్ళు కడుక్కోకుండా ఇంటి లోపలికి ప్రవేశిస్తూ ఉంటామన్నమాట. ముఖ్యంగా ఈ గ్రహణం తాలూకా ఎఫెక్ట్ ఏదైతే ఉందో అది మనము ఎన్ని చేసినా కూడా అంటే ఒక్కొక్కసారి ఏంటంటే మనకి ఇంటి లోపలికి ఆ చెడు అనేది ప్రవేశించడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి ఆ చెడు అనేది ప్రవేశించకుండా ఉండటానికి ఈ మూట ఏంటంటే అడ్డుగోడగా రక్షణగా నిలుస్తుందన్నమాట. ఎందుకంటే ఈ మూటలో వేసేటటువంటి ప్రతివి కూడా చాలా శక్తివంతమైనవి. కాబట్టి మీరు ఈ ఒక్క మూటను మీ ఇంటికి కట్టుకుంటే చాలు, ఇక మీ ఇంట్లోకి అసలు ఎటువంటి చెడు అనేది ఈ గ్రహణం తాలూకా రాకుండా ఉండటానికి, అలాగే ఇంటి లోపల ఉన్నటువంటి చెడును, నరదిష్టిని, మీకున్నటువంటి జీవితంలో ఎలాంటి సమస్యలు అయితే ఉన్నాయో అడ్డుగోడలుగా అలాంటి వంటి వన్నింటినీ కూడా తొలగించడానికి ఈ మూట అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట. ఎందుకంటే మనకి ఈ పురాణాల ప్రకారం ఏంటంటే మనకి వెనకటి రోజుల్లో మన పెద్దవాళ్ళు అవ్వచ్చు, పెద్ద పెద్ద వేద పండితులు అవ్వచ్చు, ఋషులు అవ్వచ్చు, మునులు అవ్వచ్చు, ఇలాంటి వారందరూ కూడా ఇలాంటి మూటల్ని అంటే వారి వారు ఉండేటటువంటి ప్రదేశాల దగ్గర పెట్టుకోవటం కానీ, లేదా ఇళ్లకు కట్టుకోవటం కానీ ఇలాంటివి చేస్తే ఆ దరిదాపుల్లో కూడా చెడు రావటానికి భయపడేదనమాట. కాబట్టి ఇప్పుడు అంత శక్తివంతమైన మూటలో ఏం వేయాలో చూద్దాము. దీనికి వచ్చేటప్పటికి ఒక ఎరుపు రంగు రవిక ముక్క తీసుకోండి, లేదా ఒక చిన్న ఎరుపు రంగు క్లాత్ అయినా పర్వాలేదనమాట. ఎరుపు రంగు రవిక ముక్కు ఉంటే ఒకటి పాతదైనా పర్వాలేదు, అది తీసేసుకోండి. ఎందుకంటే ఎరుపు అని అంటే చాలా శక్తివంతమైనది. చెడును తీసేయటానికి ఎరుపు చాలా బాగా ఉపయోగపడుతుందనమాట. ముఖ్యంగా ఈ గ్రహణం తాలూకా ఉన్నటువంటి చెడును మన ఇంటి దరిదాపుల్లో కూడా రానివ్వకుండా ఉండటానికి, నరదిష్టిని తీసేయటానికి, మనకున్నటువంటి అడ్డంకులను సమస్యలను తీసేయటానికి ఎరుపు అనేది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఎరుపు రంగు రవిక ముక్కను ఒకదాన్ని తీసుకోండి. ఎటువంటి చినుగులు లేకుండా నీట్గా ఉన్నటువంటి ఒక ముక్కను తీసుకోండి. ఇలా తీసుకోవటం వల్ల, ఎందుకంటే బయటికి వెళ్ళి మనం వేలకు వేలు చాలామందికి ఏంటంటే డబ్బులు కట్టి మరి ఇలాంటివి పరిహారాలు చెప్పించుకుంటూ ఉంటాము. కానీ ఇవి మన ఇంట్లో మన చేత్తో చేసుకునే పరిహారాలు కాబట్టి మనకు ఎటువంటి ఖర్చు లేకుండా సమస్య నుంచి బయటపడవచ్చు అనమాట. అలా తీసుకొని అందులో వచ్చేటప్పటికి ఏంటంటే కాస్తంత రాళ్ల ఉప్పు, అలాగే నాలుగు నల్ల గవ్వలు, అలాగే తులసి ఆకులు. తులసి ఆకులు ఏవైతే తులసి ఆకులు ఏంటంటేనండి తీసుకోండి నాలుగు ఆకులు. పూజ చేసే చెట్టు కాదు, విడిగా మీకు తులసి చెట్లు పెంచుకుంటూ ఉంటారు కదా తులసి మొక్కలు, ఆ చెట్టు నుంచి నాలుగు ఆకులు తీసుకోండి. అలాగే ఒక కొబ్బరికాయ పీచు ఉండాలి గుర్తుపెట్టుకోండి. చిటికెడంత పసుపు కుంకుమ, అలాగే ఒక రూపాయి బిళ్ళ, దర్భం దర్భం అని ఉంటుందండి మన ఇది వచ్చేటప్పటికి పూజా స్టోర్స్లో దొరుకుతుంది, లేదా బయట షాప్స్లో దొరుకుతుంది, లేదా గరిక పోచలనైనా మీరు వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ గ్రహణానికి ముఖ్యంగా మెయిన్ కూడా ఇది ఇది కావాలన్నమాట. కాబట్టి ఆ దర్భాన్ని కూడా మీరు తీసుకొచ్చుకొని వేసుకోండి. అంటే అది గడ్డి పరకలాగా ఉంటుందన్నమాట. అది పూజా స్టోర్స్లో దొరుకుతుందన్నమాట. లేదా గరికెనైనా మీరు ఆ ప్లేస్లో వేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఈ మూటలు ఇవన్నీ వేసుకోవాలి. కొబ్బరికాయ అనేది చాలా శక్తివంతమైనది. మనకు ఎటువంటి చెడును రా రానివ్వకుండా ఉండటానికి ఈ కొబ్బరి కొబ్బరి నీళ్ళు అనేవి గంగాజలం అంత శక్తివంతమైనవి, శివుని యొక్క శక్తిని కలిగి ఉంటాయన్నమాట. పసుపు కుంకుమలు మంగళకరమైనవి, శుభప్రదమైనవి. రూపాయి ఏంటంటే చాలా శక్తివంతమైనదండి. అయస్కాంతానికి అంటే చెడును ఎట్లాగైతే అయస్కాంతం అనేది ఇనుముని ఎట్లాగైతే ఆకర్షిస్తుందో, రూపాయి ఏంటంటే డబ్బు కాబట్టి మన జీవితంలో డబ్బు పరంగా ఉన్నటువంటి అడ్డంకులను తొలగిస్తుంది, చెడును అయస్కాంతంలాగా ఆకర్షిస్తుంది అనమాట. తులసి దళాలు అనేవి చాలా పవిత్రమైనవి. తులసి దళాలు కూడా మీరు నాలుగు తీసుకోండి. నాలుగు నల్లగవ్వలు, నల్లగవ్వలు ఏంటంటే నాలుగు దిక్కుల నుంచి వచ్చే సమస్యలను తీసేయటానికి ఉపయోగపడతాయి. రాళ్ల ఉప్పు ఎంతో శక్తివంతమైనది. ఇలా ఇవన్నీ వేసేసిన తర్వాత మీరు చక్కగా నమస్కారం చేసుకొని ఈ గ్రహణం తాలూకా ఎటువంటి ఎఫెక్ట్ మా ఇంటి మీద పడకూడదు అని చెప్పేసేసి చక్కగా ఇలా మూటలాగా కట్టేసేసి మీ ఇంటి గుమ్మానికి కట్టాలన్నమాట. మీ ఇంటికి మెయిన్ సింహద్వారం ఏదైతే ఉంటుందో అక్కడ గుమ్మానికి మధ్యలో కట్ట కట్టొచ్చు, లేకపోతే ఎడం పక్క అయినా కట్టొచ్చు. మనకి ఏదన్నా పైన శీలలాగా ఉంటే అక్కడ తగిలించవచ్చు, లేదా మధ్యలోనైనా కట్టుకోవచ్చు అనమాట. ఇలా చక్కగా కట్టేసుకోవటం వలన ఈ గ్రహణం తాలూకా ఉన్నటువంటి ఎటువంటి విషకిరణాలు మన ఇంటి లోపలికి ప్రవేశించకుండా ఉంటాయన్నమాట. అలాగే మీకు అందుబాటులో ఉంటే రావి ఆకుల తోరణాన్ని కూడా మీరు కట్టుకొని ఈ మూటను కూడా కట్టండి, ఇంకా శక్తివంతంగా ఉంటుంది. లేదు రావి ఆకుల తోరణం మాకు దొరకలేదు అని అనుకుంటే ఈ మూట ఒక్కటి చాలండి. అన్ని రకాలైనటువంటి చెడును గ్రహించడానికి ఈ మూట అంత శక్తివంతమైనది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు తప్పనిసరిగా ఈ మూటను ఇంటికి కట్టుకోవాలి. మిగిలిన వారు కూడా కట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ గ్రహణం అనేది చాలా చెడుతో వస్తుంది కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి అన్నమాట. ఇలా కట్ట కట్టడం వలన ఎటువంటి చెడు అనేది మీ ఇంటి లోపలికి ప్రవేశించదు. ఇంట్లో ఉన్న చెడు కూడా బయటికి పోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుందన్నమాట. అలాగే గర్భిణీ స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి రాకూడదు. గర్భిణీ స్త్రీలు బయట తిరగకూడదు. అంటే ఏదన్నా పనులు, చిన్న చిన్న పనులు చేయటము, వాకింగ్ చేయటము, కూరగాయలు కట్ చేయటము, ఫ్యాన్లు వేయటాలు తీయటాలు ఇలాంటి పనులు చేస్తే మాత్రం పుట్టేటటువంటి బిడ్డలు లోపాలతో పుడతారనమాట. కాబట్టి గర్భిణీ స్త్రీలు చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండాలి. మిగిలిన వారు కూడా ఆ గ్రహణం యొక్క సమయాల్లో బయటికి రాకుండా ఉండాలన్నమాట. ఇలా చేయటం వలన గ్రహణం అనేది ఎటువంటి చెడు అనేది కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదనమాట. అలాగే గ గ్రహణానికి ముందు వండినటువంటి ఆహార పదార్థాలు గ్రహణం తర్వాత మీరు తినకూడదు. గ్రహణం సమయంలో పట్టు విడుపు స్నానాలు తప్పనిసరిగా చేయాలన్నమాట. ఇలా కట్టినటువంటి ఆ మూటను మరుసటి రోజు ఉదయం అంటే సోమవారం రోజున ఆ మూటను తీసేసి ఎక్కడన్నా పారే నీళ్ళల్లో పడేసేసేయండి. ఎవ్వరు తొక్కని చోట రూపాయి బిళ్ళతో సహా పడేసేసేయండి. ఎందుకంటే ఈ గ్రహణం రోజున మనం ఇంటికి ఈ మూటను కట్టడం వలన కాస్తో కూస్తో చెడు ఏదన్నా ఉంటే మొత్తాన్ని కూడా ఈ మూట గ్రహించిద్ది కదా. కాబట్టి ఇక అలాంటి మూటను మనం మరుసటి రోజు ఇంట్లో ఉంచుకోకూడదు. ఉదయం లేచిన తర్వాత సోమవారం చక్కగా స్నానం చేసేసి ఆ మూటను తీసేసి చక్కగా ఏదన్నా పారే నీటిలో పడేసేసి మీరు మామూలుగా మీ పని మీరు చేసుకోండి. ఇంటి లోపలికి వచ్చేటప్పుడు మాత్రం శుభ్రంగా కాళ్ళు కడుక్కొని రండి. ఇక మరుసటి రోజు మాత్రం ఈ మూటను ఉంచకూడదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి.
అలాగే ఈ గ్రహణం రోజున ఇలాంటి నియమాలు కూడా తప్పనిసరిగా పాటించండి. పిల్లలు పెద్దలు ఎటువంటి దూర ప్రయాణాలు చేయవద్దు, మరీ అవసరమైతే తప్ప ఈ గ్రహణం సమయాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి రాకుండా ఉండాలి. ఇలా ఈరోజు మీరు సాయంత్రం నాలుగు గంటల ప్రాంతం నుంచి రాత్రి పన్నెండు గంటల లోపు ఈ మూటను ఇలా కట్టుకోవటం వలన మీకు మీ ఇంటి నుంచి మీకు మీ ఇంటికి ఎటువంటి గండము అనేది లేకుండా ఉంటుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చాలా సులువుగా చేసుకోగలిగినటువంటి పరిహారము, ఖర్చు లేని పరిహారం కాబట్టి ఇలాంటి నియమాలు మీరు తప్పనిసరిగా పాటించాలి. లేదు అని చెప్పేసేసి పక్కన పెట్టేస్తే మాత్రం ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు, అంటే సమస్య అనేది మనకి ఎప్పుడు ఏ రూపంలో వస్తుందో చెప్పలేమండి. అంతా బాగానే ఉంటుంది, కానీ అది కొన్ని కొన్ని రూపాల్లో బయటపడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి నియమాలు పాటించిన వారు పాటించేవారు చాలా సంతోషంగా ఉంటారు. ఏముందలే అని అనుకున్న వారు వాళ్ళ జీవితాల్లో కూడా ఏముందలే అన్నట్లుగా ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్యలతో సతమతమైపోతూ ఉంటారనమాట. ఎందుకంటే గ్రహణం అనేది సామాన్యమైనది కాదు, చాలా పవర్ఫుల్. ఇది మనకేంటంటే ఈ మూడవ స అంటే సంవత్సరంలో మూడవసారి వచ్చేటటువంటి గ్రహణము ఆదివారంతో కూడుకొని వస్తుంది కాబట్టి దీని ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి చాలామంది కూడా పెద్దవారు చెబుతున్నారు. కాబట్టి ఇలాంటి నియమాలు తప్పనిసరిగా మీరు పాటించి తీరాలి. అర్థమైంది కదండి ఇంటి గుమ్మానికి ఎలా కట్టాలి, ఏ మూట కట్టాలి, ఏ సమయంలో కట్టాలి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి వీడియో మరికొంతమందికి చేరటం కోసం లైక్ ఇచ్చి లైక్ బటన్ క్లిక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ కూడా యాక్టివ్ అవుతుందండి. అక్కడ క్లిక్ చేస్తే పాయింట్స్ యాడ్ అవటం వల్ల ఇంకొంతమందికి చేరే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.